మీ ఆశీర్వాదం కోసమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మా కోసం కాదండి అది. దేవుడు అప్పగించిన పని నమ్మకంగా చేయాలి. దేవుడు అప్పగించిన పని యథార్థంగా చేయాలి. దేవుడు అప్పగించిన పని బాధ్యతగా చేయాలి. దేవుడు అప్పగించిన పని భయంతో చేయాలి. చిన్న వయసులో మరి ఆ సేవకులు కావడానికి దేవుడు ఇరవై సంవత్సరాలు నాలుగు నాలుగు డినామినేషన్లో మా అమ్మగారు పెంతెకొస్తులో రక్షించబడ్డారు. నాకు ఐదు సంవత్సరాల వయసులో రక్షణ పొందారు. తర్వాత భక్తసింగ్ గారి సావాసంలో మేము చేసాం. తర్వాత ఆకివీడు రత్నమ్మ గారి సావాసంలో చేసాం. ప్రజెంట్ ఇండివిజువల్ గానే పెంతెకొస్తులో మేము ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన కృపను బట్టి, ఆయన దయని బట్టి ఈరోజు ప్రబంధ కవి మరి భాస్కర్ రావు గారిని తలపోసుకుంటూ ఆయన కర్తవ్యాన్ని ఆయన నెరవేర్చాడు. రెండోదిగా నా కర్తవ్యం నేను చేస్తున్నాను. మూడోదిగా మీ కర్తవ్యం ఏంటి? దేవుడు వచ్చేస్తున్నాడు. బాధ్యత లేనట్టుగా మనం ఉండడానికి వీలు లేదండి.
లేదు.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయన రాకడ సమీపంగా ఉంది. ఒక వ్యక్తి కాలు అడుగు పెడతాకే ఎంతసేపు పడుతుందండి? ఈ కాలు ఇలా పెడతాకే టైం ఉందండి?
లేదు.
దుబాయ్లో దుబాయ్లో వర్షం కురవకపోతే ఏం చేస్తారంట, ఆ యొక్క మేఘాల్లోకి వెళ్ళి ఏదో ఎక్కిస్తారంటండి. అది మొన్న బాగా ఎక్కువ ఎక్కించారంట. ఏం జరిగిందో తెలుసా?
కొమ్మరు.
సంవత్సరంలో కురిసే వర్షం ఒక్క రోజులో కురిసింది. అక్కడ రెండు రోజుల క్రితం రాజోలు వెళ్ళాను. మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి వాళ్ళ హస్బెండ్ ఉన్నాడు. డ్యూటీకి వెళ్తాకంటండి, ఇక్కడ ఆ యొక్క డ్రాయర్ ఒకటి వేసుకుని బట్టలు ఇప్పేసి ఆ ఈత కొట్టుకుంటూ వెళ్ళి మరి అక్కడ డ్యూటీ చేసి అక్కడ బట్టలు వేసుకుని మళ్ళీ తిరిగి చూసారా ఎంత పరిస్థితి వచ్చిందో. మనము భయపడకపోతే దేవునికి సృష్టి ఎవరి చేతిలో ఉంది?
దేవుని చేతి.
దేవుని చేతిలో.
దేవుని చేతిలో ఉంది. అకాల ఈ వర్షాలు కానివ్వండి, భయంకరమైన పరిస్థితి. బెల్జియంలో భయంకరమైన వర్షాలు ఇప్పుడు ఉన్నాయి. ఎందుకో ఈ పరిస్థితులు తెలుసా? ఆయన రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇవన్నీ మనకి గుర్తులండి. దీన్ని బట్టి ఎరిగి మనం సిద్ధపడాలి. వధువు సంఘంగా సిద్ధపడాలి. మనం సిద్ధపడాలి, కుటుంబంలో వాళ్ళు సిద్ధపరచాలి, వాళ్ళ కోసం ప్రార్థన చేయాలి, దైవజనుల కోసం మనం ఆలోచన చేయాలి. ఆనాటి కాలంలో భాస్కర్ రావు గారు ఉన్న టైంలో మా పాస్టర్ గారికి నేను ఎంత దూరమైనా అప్పుడు నాకు సీటు తొక్కుతూ కూడా రాదు. కడ్డీ మీదే చాలా దూరం వెళ్ళి వెనకాల డ్రమ్ము కట్టుకుని సువార్త సభలు ఏకీవించేవాడు. రాత్రి పగలు కూడా సువార్త ఆ యొక్క పాంప్లెట్స్ అంటిస్తూ ఉండేవాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అది చూసే దేవుడు చిన్న వయసులోనే మరి గొప్ప పని చేయడానికి ఆయన సహాయం చేశాడు. ఈ భూలోకంలో భాస్కర్ రావు గారు మంచి పోరాటము పోరాడాడండి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
మనం కూడా మంచి పోరాటాన్ని పోరాడే వారిగా మనము ఉండాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు మన పోరాటము శరీర సంబంధమైందా, ఆత్మ సంబంధమైందా? మన బిడ్డల కోసం మనం పోరాటంలో ఉన్నామా? మన పిల్లల కోసం మనం పోరాటంలో ఉన్నాం. మన పోరాటం ఏంటి? దేవుడు మన నుండి ఆలోచించే ఆ విధానం ఏంటి? ఆ పోరాటం ఏంటి? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న చరణం పాడుకుని మనం ముగించుకుందాం. దైవజనులకి నేను ఈ సమయాన్ని అప్పగించబోతున్నాను. ఒక చరణం పాడుకుని మనం ముందుకెళ్దాం. ఈరోజు మన పోరాటం ఏంటి? ఈరోజు మన కర్తవ్యం ఏంటి? దేవుడు మనతో మాట్లాడాడు, దేవుడు మనం దర్శించాడు. స్తోత్రం, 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 స్తుతి, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ ప్రార్థన చేయండి. ప్రభువా, ఈరోజు నా గమ్యం, నా గురి ఏంటి, నా పోరాటం ఏంటి? నా యేసుతో కలిసి పోరాడుచున్నాను, అపజయమే ఎరుగని జయశీలుడాయన. నా యేసుతో కలిసి పోరాడుచున్నాను, అపజయమే ఎరుగని జయశీలుడాయన. నా యేసు కొరకే సమర్పించుకున్నాను, ఆగిపోను నేను. అందరూ చెప్పలు కొడదు. ఆగిపోతున్నాను, ఆగిపోను నేను, సాగిపోతున్నాను. పోరాటం, ఆత్మీయ పోరాటం, చివరి శ్వాస వరకు ఈ పోరాటం ఆగదు. సాగిపోతున్నాను సిలువను మోసుకొని నా గమ్యస్థానానికి, సిలువను మోసుకొని నా గమ్యస్థానానికి. నా యేసు వెళ్ళిన మార్గములేనని, అవమానములైనా ఆవేదనలైనా, నా యేసు వెళ్ళిన మార్గములేనని, అవమానములైనా ఆవేదనలైనా, నా యేసు కృప నుండి దూరపరచలేవని, నా యేసు కృప నుండి దూరపరచలేవని, ఆగిపోను నేను, సాగిపోతున్నాను, ఆగిపోను నేను, సాగిపోతున్నాను. పోరాటం, ఆత్మీయ పోరాటం, చివరి శ్వాస వరకు ఈ పోరాటం ఆగదు. సాగిపోతున్నాను సిలువను మోసుకొని
నా గమ్య స్థానానికి,
సిలువను మోసుకొని
గమ్య స్థానానికి.
ఆదియు అంతము
లేనివాడు నా యేసు ఆసీనుడయ్యాడు సింహాసనమునందు. ఆదియు అంతము లేనివాడు నా యేసు ఆసీనుడయ్యాడు సింహాసనమునందు. ఆదియు అంతము లేనివాడు నా యేసు ఆసీనుడయ్యాడు సింహాసనమునందు. ఆ సింహాసనం నా గమ్యస్థానం, ఆ సింహాసనం నా గమ్యస్థానం. ఆగిపోను నేను, సాగిపోతున్నాను. ఆగిపోను నేను, సాగిపోతున్నాను. పోరాటం, ఆత్మీయ పోరాటం, పోరాటం, ఆత్మీయ పోరాటం. చివరి శ్వాస వరకు ఈ పోరాటం ఆగదు. చివరి శ్వాస వరకు ఈ పోరాటం ఆగదు. సాగిపోతున్నాను సిలువను మోసుకొని నా గమ్య స్థానానికి, సిలువను మోసుకొని నా గమ్య స్థానానికి,
సిలువను మోసుకొని
నా గమ్య స్థానానికి.
హల్లెలూయా. ఒక చిన్న సాక్ష్యం చెప్పాలనుకుంటున్నాను. వన్ మినిట్లో అయిపోద్ది. ఈ తలకి మూడు సర్జరీలు అయినాయండి. అంటే ఒకనొక సమయంలో ఒక మంచం మీద ఎక్కి లింక్ కట్టుకుంటే ఫ్యాను తెగింది. దాని కారణంగా ఈ సెంట్రల్ తమ్మ ఏమైందంటే ఇలా బెండ్ వచ్చింది. దాని కారణంగా బాగా క్రిటికల్ పొజిషన్లో ఏదన్నా అపాయం ఎదురైనప్పుడు, ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు గాలి పీల్చుకోవడం కష్టమై చనిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట. దానికోసం వెళ్తే చెవు మరి రంధ్రం పడిందంటే ఆ చెవు సర్జరీ ఒకటి అయింది, ముక్కు సర్జరీ అయింది. మూడోదిగా ఈ మనకి మాట్లాడేటప్పుడు రెండు ఎక్కలు ఉంటాయండి. మాట్లాడుతున్నప్పుడు ఒకటి ఎదరికి వెనక్కి కదులుతుంటుంది. ఈ రెండింటికి మధ్యన ఒక ద్రాక్ష పండు అంట, ఆ నల్ల ద్రాక్ష అంట చూసారా, అటువంటి గడ్డ ఒకటి వేసింది. దేవునికి స్తోత్రం.
డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన అడిగాడు, బాబు నువ్వేం చేస్తావు? నేను ఇలాగా ప్రీచింగ్ చేస్తానండి, ఇలాగా పాస్టర్ గారు అంటే నువ్వు మాట్లాడకూడదు, మాట్లాడితే నువ్వు బ్రతకు చనిపోతావు అన్నాడు. దేవునికి స్తోత్రం. ఎక్కువ కాలం మాట్లాడితే నువ్వు బ్రతకు అన్నాడండి. కానీ దేవుడి మహోన్నతమైన కృప ఆయన స్వస్థపరిచారు. ఈరోజు మరి ఎంతసేపు అయినా మాట్లాడతాను కానీ కృప చూపించాడు. ఎందుకు పాటలు పాడింది తెలుసా? నాకిచ్చిన గొంతుకుని ఆయన ఇదివరకు నేను మాట్లాడినప్పుడు స్పష్టంగా నేను మాట్లాడలేకపోయి చాలా కష్టమైంది మేము మాట్లాడటానికి. కానీ ఆయన ముట్టి స్వస్థపరిచిన తర్వాత చూడండి దేవుని బిడ్డలారా, ఎంతగా పాడుతున్నాడో అంతగా ఆయన ఏం చేస్తున్నాడు అంటే ఇంకా గొంతుకిస్తున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నేను ఇక్కడ ఓ పాయింట్ చెప్తున్నాను, మనం సన్నిధిలో ఎంతైతే నిస్వార్థంగా కష్టపడతామో అంతగా మనల్ని ఆయన ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం. నిస్వార్థంగా దేవుని సన్నిధికి రావాలి, పాటలు పాడాలి, పరిచర్య చెయ్యాలి, సహకరించాలి, మన హృదయాలు తెరవాలి, గుప్పిళ్ళు విప్పాలి, అవసరం వచ్చినప్పుడు భుజం కాయాలి దైవ సేవకులు. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే ఆ రీతిగా ఉండి ఇది దేవుడు సంతోషపెట్టే పని. ఈ కార్యక్రమం విషయంలో మరి శ్రీరాజు గారు ఇంతలాగా మనం చేయవలసిన పని లేదు, లేదా నవీన్ గారు ఇలా పూసుకోవాల్సిన పని లేదు. కానీ ఆయన చేసిన సేవను దేవుడు గుర్తించి వాళ్ళ హృదయాలను మండించి, నా కుమారుని అలా వదిలేస్తారా మీరు అని నవీన్ గారికి భారం పెట్టారు. అలాగే శ్రీరాజు గారికి కూడా భారము పెట్టారు. ఈరోజు మనం అంతా కూడి ఆయన జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన సహాయము చేశాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు మనకిచ్చిన సమస్తము దేవునికి ఉపయోగించినప్పుడు మనకి అక్కడ ప్రతిఫలం ఉంటుంది. అలాగని ఈ భూమి మీద మనకి ఏమైనా కరువు రానివ్వడు. అన్ని విషయాలు ఆయన మనకి సహాయము చేస్తాడు.
చేస్తారు.
ప్రభుని గిడిలో కొద్ది మాటలు దీవించబడును.